Hi hello friends, welcome back to our channel. Rathod Missamma Bujjamma హైదరాబాద్కి వచ్చేశారు అన్న మాటతో మనోహరి గుండెల్లో పెద్ద బండరాయే పడిపోతుంది. ఇక వెంటనే మనోహరి, చెప్పాను కదా నిన్ను సంహరించడానికి నీ శత్రువు దగ్గరలోనే ఉంది, ఇప్పుడు నీకు చెడ్డకాలం నడుస్తుంది అని చెప్పి, మరి ఇప్పుడేమంటావు అని చెప్పేసి చెంబ అనగానే, లేదు నాకు ఎంత చెడ్డకాలం వచ్చినా కూడా ఇక దాన్ని అన్నిటినీ కూడా తప్పిస్తాను, అది హైదరాబాద్లో ఎక్కడుందో తెలుసుకొని దాన్ని దాని కూతుర్ని ఎప్పటికీ అమర్కి దగ్గర కానివ్వకుండా చేస్తాను, చూస్తా ఉండు చెంబా అని చెప్పేసి మనోహరి అయితే అంటూ ఉంటుంది. ఏంటో ఇంత పెద్ద సిటీలో ఆ బాగి ఎక్కడుందో ఎప్పుడెక్కడుంటుందో నువ్వెలా కనిపెడతావో, ఈ లోపల నీ అంతు తేల్చేయటానికి ఆ ఆరు వచ్చేస్తుందేమో అనిపిస్తుంది అని చెప్పేసి చంబా అయితే అంటూ ఉంటుంది. మరోపక్క అక్కడేమో రాత్రి పాపకు భోజనం తినిపిస్తూ ఉంటుందా. ఇక ఉదయాన్నే స్కూల్కి వెళ్ళాలి కదమ్మా, అందుకోసమే నా పని నేనే చేసుకుంటున్నాను అని చెప్పేసేసి బుక్స్ అన్ని కూడా సర్దుకుంటూ ఉంటుంది. ఇక పిల్లల్ని కూడా చూడాలి అనిపిస్తుంది. రేపొద్దున్న ఆరుని స్కూల్లో జాయిన్ చేయడానికి వెళ్తాను కదా, అప్పుడు తప్పకుండా నా వాళ్ళు నాకు కనిపిస్తారు అని చెప్పేసేసి త్వర త్వరగా నిద్రపోదాం, మార్నింగ్ త్వరగా లేవాలి అని చెప్పేసేసి బాగి అయితే అంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక స్కూల్కి రెడీ అవుతూ ఉంటారు. స్కూల్కి రెడీ అవుతున్నప్పుడు అంజలి పాప ఇక భయం భయంగా ఉంటుంది. రాథోడైతే, ఏంటి అంజు పాప స్కూల్కి వెళ్ళటానికి అంత భయపడిపోతున్నావు అని అనగానే, అంటే రాథోడ్ అది అది అని అనగానే నాకు అర్థమైంది, మళ్ళీ స్కూల్లో ఏదో ఘనకార్యం చేసి ఉంటావు, మీ ప్రిన్సిపాల్ మేడం మీ డాడీని తీసుకుని రమ్మన్నారు అంతేనా అని అనగానే, ఘనకార్యం ఏమీ కాదు రాథోడ్ అని అనగానే, మరి ఇంకేం చేశావు అని అనగానే, 2 సబ్జెక్ట్స్లో మార్క్స్ చాలా తక్కువ వచ్చాయి, ప్రోగ్రెస్ కార్డ్ డాడ్కి చూపించలేదు, డాడ్ని తీసుకుని రమ్మని చెప్పేసి అన్నారు, ఇప్పుడు నేను స్కూల్కి వెళ్ళిపోతాను కానీ ప్రిన్సిపల్ నన్ను అని అనగానే అర్థమైంది అర్థమైంది, సరే అయితే నేను అమర్ సార్కి ఏదో రకంగా నచ్చ చెప్పి స్కూల్కి తీసుకొని వస్తాను సరేనా అని అనగానే, thank you Rathod, thank you so much, ఇప్పటిదాకా ఏం చెప్పకు, స్కూల్కి వచ్చిన తర్వాతే చెప్పు, అప్పుడు డాడ్ నా మీద ఎక్కువ కోప్పడ్డరు కదా అని అనగానే, మా అంజుకి ఇన్ని అన్ని తెలివితేటలు లేవు, సరే సరే పదండి పదండి అని చెప్పేసేసి పిల్లలందరినీ కూడా కార్ అయితే ఎక్కించుకుంటారు. ఇక అమర్ కూడా, అమర్ పిల్లల్ని డ్రాప్ చేసేసిన తర్వాత మనకి మీటింగ్ ఉంది కదా, మీటింగ్కి వెళ్ళాలి ఓకేనా అని చెప్పేసి అనగానే ఓకే అయితే నేను చెప్పేసేసి మొత్తానికి అయితే వీళ్ళు స్కూల్ దగ్గరికి అయితే వెళ్తారు. మరోపక్క అక్కడ దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటుంది ఆరు. ఇక నా కూతురు ఇప్పుడు వాళ్ళ అన్నయ్యలు అక్కలు ఉన్న స్కూల్లోనే జాయిన్ అవబోతుంది. వైజాగ్లో ఉన్న నన్ను ఇక్కడికి ఎందుకు రప్పించావో అర్థం కావటం లేదు దేవుడా. ఇప్పుడు నేను ఆయన కంట పడుకోకుండా కేవలం నాకు మాత్రమే అలా కనిపించేటట్టు నువ్వే చెయ్యాలి అని చెప్పేసి బాగి తన పాపను తీసుకుని ఇక స్కూల్కి బయలుదేరుతూ ఉంటుంది. రాజుగారు, అమ్మా ఎందుకైనా ఇబ్బంది అయిద్దేమో, నన్ను కూడా రమ్మంటావా అని అనగానే, వద్దు రాజుగారు, ఇక్కడ పిల్లల్ని మీరు చూస్తూ ఉండండి, నేను స్కూల్లో జాయిన్ చేపించేసి వచ్చేస్తాను అని చెప్పేసేసి మొత్తానికి అయితే స్కూల్ దగ్గరకైతే వెళ్తుంది. స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి కరెక్ట్గా అదే టైంలో అమర్ కారు ఆగుతుంది. ఇక పిల్లలందరూ కూడా మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. ఎన్ని 5 ఏళ్ల తర్వాత మళ్ళీ అంజు, అంజలి, ఆకాష్ వీళ్ళందరినీ చూసేసరికి మన మిస్సమ్మకు కళ్ళమట కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. పిల్లలు, మీరు ఈ సంతోషంగా ఉండాలని, మీరు బాగుండాలని ఈ అమ్మ ఈ 5 ఏళ్ళు మీకు దూరంగా ఉంది అని చెప్పేసేసి పిల్లల్ని చూస్తూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక అమర్ కూడా లోపలికి వెళ్తాడు. ఇదేంటిది, ఆయన కూడా లోపలికి వెళ్తున్నాడు అంటే మళ్ళీ అంజలి స్కూల్లో ఏదో చేసి ఉంటుంది, అందుకోసమే ఆయన్ని లోపలికి పిలిచుంటారు. ఇప్పుడు నేను జాయిన్ చేయించాలి కదా, ఎలా, ఇప్పుడు నన్ను ఆయన తప్పకుండా చూసేస్తారు అని చెప్పేసేసి ఇలా ఆలోచిస్తుంటే, అమ్మా అవతల స్కూల్కి టైం అయిపోతుంది, నువ్వేంటి ఇక్కడే ఉండిపోయావు, రా అమ్మా అని అనగానే, ఇక నేను స్కూల్కి రాను, నీకు చెప్పిందంతా గుర్తే ఉంది కదా అని చెప్పేసేసి ఇక అక్కడ ఉన్న వాచ్మెన్కి పిలిచి న్యూ అడ్మిషన్ కొంచెం దగ్గరుండి చూసుకోండి అని అనగానే, నేనంతా చూసుకుంటాం, మీరు వెళ్ళండి మేడం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అక్కడి నుంచి అయితే మన బాగి అయితే తన పిల్లల్ని అమర్ని చూసుకుంటూ బాధపడుతూ, నన్ను క్షమించండి, ఇక అంజలి అమ్ము ఆనందం కోసం ఇదంతా చేశాను, కానీ నోరు విరిచి చెప్పలేకపోతున్నాను అని చెప్పేసేసి రిటర్న్ అయితే అయిపోతుంది. ఆ తర్వాత అంజలికి స్కూల్లో 2 సబ్జెక్ట్స్లో మార్క్స్ తక్కువ వస్తాయి కదా, ఇక అమర్ని కూర్చోపెట్టి స్పెషల్గా క్లాసెస్ ఏమైనా పెట్టించాలండి. ఈ మధ్య అంజలినే కాదు పిల్లలందరూ కొంచెం వీక్గా అవుతున్నారు, ఎటువంటి దీంట్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేషన్ చేయలేకపోతున్నారు అని చెప్పేసి ప్రిన్సిపల్ మేడం మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఎందుకని మనం ఇక్కడ వెయిట్ చేయాలి అని అనగానే, లోపల సార్ ఉన్నారు, మేడం కూడా ఉన్నారు, మనం వెయిట్ చేయాలి అని అనగానే ఓకే అయితే అని చెప్పేసేసి అలా నుంచుంటూ ఉంటారు. మేడం న్యూ అడ్మిషన్ అంట వెయిట్ చేస్తున్నారు అని అనగానే, న్యూ అడ్మిషనా, ఏం పేరు అని అనగానే అరుంధతి అంట మేడం అని అనగానే అమర్, రాథోడ్, మన అంజలి పాప అందరూ కూడా షాక్ అయిపోతూ అలానే చూస్తూ ఉంటారు. ఇక వెంటనే ఒక 10 నిమిషాలు వెయిట్ చేయమని చెప్పు, సార్తో మాట్లాడుతున్నాను అని అనగానే, పర్వాలేదు మేడం, మేము 10 నిమిషాలు వెయిట్ చేస్తాం, పాపను రమ్మని చెప్పండి అని అమర్ అనగానే, సరే అయితే నువ్వు వెళ్ళి పాపను తీసుకునిరా అని చెప్పేసి అనగానే, మే కమీన్ మేడం అని చెప్పేసేసి అనగానే, ఎస్ కమీన్ అని చెప్పేసి లోపలికైతే వస్తుంది. నీ పేరేంటి అని అనగానే, అరుంధతి మేడం, అందరూ కూడా ఆరు అని పిలుస్తారు అని చెప్పి అనగానే, ఇంత చిన్న వయసులోనే నువ్వు ఎగ్జామ్స్ పాస్ అయ్యి ఆర్మీ స్కూల్కి వచ్చావు అంటే ఇక నేను ఏమీ ఇంటర్వ్యూ చేయాల్సిన అవసరమేమీ లేదు. ఇక నువ్వు హ్యాపీగా చక్కగా చదువుకోవాలి, సరేనా? క్లాస్ రూమ్కి వెళ్ళు అని అనగానే, okay madam, thank you madam, కానీ వెళ్ళే ముందు నేను కొంచెం మాట్లాడొచ్చా మేడం అని అనగానే, ఓ మాట్లాడు అని అనగానే, సార్ ఈ స్కూల్కి మీరే అంట కదా స్కాలర్షిప్స్ అవన్నీ కూడా ఇస్తారు, బయట సార్ చెప్పారు, thank you so much sir, నేను ఈ స్కూల్లో మీలాంటి వాళ్ళు స్కాలర్షిప్ ఇస్తారని జాయిన్ అయ్యాను, నాకు చాలా హ్యాపీగా ఉంది, మీరు చాలా గ్రేట్ సార్ అని చెప్పేసేసి ఇక షేక్ హ్యాండ్ ఇచ్చి thanks అయితే చెప్తుంది. ఇక వెంటనే నువ్వు ఇంత చిన్న పాపవి ఇంత పెద్దవాళ్ళలాగా మాట్లాడుతున్నావు అని చెప్పేసేసి మేడం కూడా అంటూ ఉంటారు. ఇక మొత్తానికి అయితే అమర్ని తీసుకొని అమర్కి షేక్ హ్యాండ్ ఇవ్వటంతో అమర్కి మళ్ళీ బుజ్జమ్మను టచ్ చేసిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇక వెంటనే అంజలి పాప ఆ పాపని క్లాస్ రూమ్లో డ్రాప్ చేసి నువ్వు కూడా నీ క్లాస్లోకి వెళ్ళు అని అనగానే ఓకే మేడం అని చెప్పేసేసి, ఆరు ఇలా రా, నేను నిన్ను క్లాస్ దగ్గరికి తీసుకొని వెళ్తాను అని చెప్పేసి అనగానే సరే అయితే నేను చెప్పేసేసి క్లాస్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్తారు. మళ్ళీ మనం ఇంటర్వెల్లో కలుసుకుందాం. ఆరు అంట అచ్చం బుజ్జమ్మే, చిన్నప్పుడు బుజ్జమ్మ ఇప్పుడు పెద్ద అయితే ఇలానే ఉంటుందేమో అని చెప్పేసేసి అంజలి పాప క్లాస్ రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక okay sir, thank you so much అని చెప్పేసి అమర్ అయితే బయటకైతే వచ్చేస్తాడు. ఇక వెంటనే సార్ ఆ పాపని చూస్తుంటుంటుంటే నాకు అచ్చం మన అరుంధతి మేడం మాట్లాడినట్టే అనిపించింది సార్, మీకు కూడా అలానే అనిపించిందా అని అనగానే అవును రాథోడ్ అని అనగానే, అంటే ఒకవేళ హైదరాబాద్కి వచ్చిన బుజ్జమ్మే ఈ బుజ్జమ్మేమో సార్, ఈ బుజ్జమ్మ వాళ్ళ అమ్మ ఎవరు, వాళ్ళు ఎక్కడుంటున్నారు, ఇవన్నీ తెలుసుకుంటే మన మిస్సమ్మ మనకు తప్పకుండా కనిపిస్తుంది సార్, ఏమో మన అరుంధతి తినేనేమో అని చెప్పేసేసి అనగానే, చూడు రాథోడ్, నీకు పదే పదే చెప్తున్నాను, ఇక బుజ్జమ్మను మిస్సమ్మను మనం పంపించలేదు, ఇక మిస్సమ్మే తనంతట తాను మన ఇంటికి రావాలి తప్ప మనమేమీ చేయలేము అని చెప్పేసేసి ఇక వెంటనే విక్రమ్ కాల్ చేశాడు, మీటింగ్ స్టార్ట్ అయి ఉంటుంది, వెళ్దాం పదా అని చెప్పి అనగానే ఓకే సార్ అని చెప్పేసి విక్రమ్ వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక విక్రమ్ దగ్గరికైతే మీటింగ్కి వీళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక పిల్లలకు ఇంటర్వెల్ అయితే వచ్చేస్తుంది. ఇంటర్వెల్ వచ్చిన తర్వాత మొత్తానికి అంజలి అయితే, అరే ఆకాష్, ఆనంద్, అమ్ము ఇలా రండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని అనగానే, ఏం జరిగింది అని అనగానే, రాతోడు బుజ్జమ్మ మిస్సమ్మ హైదరాబాద్కి వచ్చారని చెప్పేశారు కదా, బుజ్జమ్మ మన స్కూల్లోనే జాయిన్ అయినంత హ్యాపీగా ఉంది తెలుసా నాకు అని అనగానే, ఎందుకే అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నావు అని అంటూ ఉండగా, ఇక మార్నింగు క్లాస్లోకి న్యూ అడ్మిషన్ అని చెప్పేసేసి వచ్చారు. నేనే డ్రాప్ చేశాను. ఆ పాప పేరు అరుంధతి అంట, అంతా కూడా ఆరు అని పిలుస్తారంట అని చెప్పేసి అనగానే, అవునా, అమ్మ పేరా, అందులోనూ న్యూ అడ్మిషనా, నిన్ననే బుజ్జమ్మ ఊర్లోకి వచ్చింది అని తెలిసింది, ఇవాళ న్యూ అడ్మిషన్ అని తెలిసింది, అయితే మొత్తానికి కూడా ఆ పాపే మన చెల్లి అయి ఉంటుందేమో, పదండి వెళ్ళి చూద్దాం అని చెప్పేసి అనగానే ఇక బుజ్జమ్మ దగ్గరకైతే వెళ్తారు. హాయ్ ఆరు, హాయ్ ఆరు అని చెప్పేసేసి, నా పేరు అంజలి, నా పేరు అమ్ము అని చెప్పేసేసి ఇలా ఒకరికొకరు అందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. మిమ్మల్ని చూస్తుంటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ డే కదా, నాతో ఎవరూ ఆడుకోవటానికి ఉండరేమో అనుకున్నాను, భలే మీ అంతలు మీరే వచ్చారే. మిమ్మల్ని చూస్తుంటుంటుంటే మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది అక్కలు అన్నయ్యలు అని చెప్పేసి, మీరేనేమో అనిపిస్తుంది అని అనగానే, అవును నీ పేరు అరుంధతి అన్నావు కదా, మరి మీ అమ్మ పేరు ఏంటి, మీరు ఎక్కడుంటారు, సిటీకి కొత్తగా వచ్చారా అని చెప్పేసేసి క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడగంగానే, మీరు నాకు ఫ్రెండ్స్ అయిపోయారు, కానీ ఇప్పుడు నేను ఏమీ చెప్పను, ఎందుకంటే మా అమ్మ ఎవరికి ఏమీ చెప్పకూడదు అని చెప్పేసి అనింది, అందుకోసమే చెప్పను. నా పేరు మాత్రం ఆరు, మేము ఎక్కడుంటున్నాం ఏంటి, మా అమ్మ పేరు, ఇవన్నీ నేను చెప్పకూడదు అని చెప్పేసి అనగానే, నిజంగా చాలా తెలివైంది పిల్ల, మన అరుంధతి లాగే మన అమ్మలాగే అనిపిస్తుంది అని చెప్పేసేసి, సరే అయితే రా ఆడుకుందామని చెప్పేసేసి బుజ్జమ్మతో చాలాసేపు పిల్లలైతే ఆడుకుంటారు. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత, రాథోడ్ ఇవాళ మాకు చాలా సంతోషంగా ఉంది, స్కూల్లోకి ఒక పాప కొత్తగా జాయిన్ అయింది, పాప పేరు కూడా అరుంధతినే, అసలు ఇంత అంతా కాదు, మళ్ళీ మాకు బుజ్జమ్మే దగ్గర అయిపోయిందేమో అనిపిస్తుంది, ఎంత సంతోషంగా ఉందో తెలుసా ఆ పాపతో ఆడుకున్నంతసేపు అని చెప్పేసేసి పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ కనిపిస్తారు. 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఈ పిల్లల ముఖంలో ఇంత ఆనందం కనిపిస్తుంది అంటే మనోహరి స్కూల్లో జాయిన్ అయినది పిల్ల కూడా ఇక బాగి కూతురేమో చూడు, ముందు పిల్లలకి దగ్గరయ్యి తర్వాత నీ ప్రాణం తీయటానికి ఈ ఇంట్లోకి అడుగు పెడుతుందేమో అని అనగానే, నీకు అనుమానమే వచ్చింది, ఆ అనుమానం నిజమయ్యే లోపలే అనుమానాన్ని భూస్థాపితం చేసేస్తాను కదా నేను అని అనగానే, అంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అనగానే, ఉదయాన్నే స్కూల్ దగ్గరికి వెళ్తాం, ఆ పాప ఎవరో తెలుసుకుంటాం, ఆ పాపను తీసుకుని వెళ్ళటానికి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా, ఎవరో ఒకరు వచ్చిన తర్వాత వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తాం. ఇక తను ఎక్కడ ఉంటుంది, తన తల్లి ఎవరు, ఇవన్నీ తెలుసుకుంటాం. అదే బాగీ కూతురే అని వచ్చేసింది బాగీ అని నిజం తెలిసిందనుకో, అప్పుడు ఈ మనోహరి అంటే ఏంటో నిజం చూసి చూపిస్తాను. నా బొటన వేలికి రక్తం రావటం కాదు, ఇక వాళ్ళే లేకుండా చేస్తాను అని చెప్పేసి మనోహరి అయితే అంటుంది. ఏం చేసినా సరే ఇక దొరికిపోకుండా చూసుకో మనోహరి, ఒక్కసారి నువ్వు దొరికిపోయావనుకో తర్వాత నీ పరిస్థితి చాలా డేంజర్గా ఉంటుంది అని చెప్పేసి చంబా కూడా అంటూ ఉంటుంది. ఇక వెంటనే మార్నింగ్ స్కూల్ దగ్గరికి వెళ్తుంది మనోహరి. ఇక అంజలి ఆరు పాపని అయితే ఈ రకంగా మనోహరి సంగతి తెలిసే ఇంటికొచ్చిన తర్వాత పాప, అమ్మా ఆ స్కూల్కి ఎప్పుడు కూడా డొనేషన్స్ ఇస్తారంట కదా అమర్ సారు, ఆయన్ని కలిశానమ్మా, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాదు వాళ్ళ పిల్లలు కూడా అదే స్కూల్లో అంట, ఆ అక్కలు అన్నయ్యలతో చాలా బాగా ఆడుకున్నాను అని అనగానే ఇక నీ వాళ్ళనే నువ్వు కలిసావా అని చెప్పేసేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోపక్క ఉదయాన్నే స్కూల్ దగ్గరికి పంపించేసేసి కొంచెం దూరంలోనే పంపించేసి దూరం నుంచి చూసి వెళ్ళిపోతుంది ఆరు, మన ఆరు అయితే. ఇక మనోహరి పాప ఒకటే వస్తుంది, ఎవరు తీసుకుని రాలేదు, ఈ పాపే ఆ పాప అంటావా అని అనుకుంటూ ఉండగా పిల్లలు కూడా అదే టైంలో వస్తారు. పిల్లలు ఆ పాపతో హ్యాపీగా మాట్లాడుకుంటూ లోపలికి తీసుకుని వెళ్తారు. అంటే పిల్లలు ఎంతో ప్రేమ చూపిస్తున్న అరుంధతి పాప తనే. రిటర్న్ వచ్చినప్పుడు ఇంటికి ఎలా వెళ్తుందో, ఎవరితో వెళ్తుందో చూడాలి అని చెప్పేసేసి మనోహరి వాళ్ళు స్కూల్ వదిలే టైంకి వస్తారు. స్కూల్ వదిలే టైంకి వచ్చేసిన తర్వాత ఇక రాజుగారు అయితే ఒక ఆటో వ్యక్తిని పెట్టేసేసి మనోహరి వాళ్ళు ఫాలో అవుతున్నారని తెలిసే ఆ సందులోను ఈ సందులో ఒక మార్చి తీసుకుని వెళ్తారు. ఛా, తప్పించుకున్నారు, రేపైనా చూడాలి చంబా అని చెప్పేసేసి రెండో రోజు గోతికడ నక్కలాగా స్కూల్ దగ్గరే వెయిట్ చేస్తూ ఉంటారు. స్కూల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు మన మిస్సమ్మ అయితే చాలా తెలివిగా ప్లాన్ చేస్తుంది. ముందు పాపని పంపించేసేసి మనోహరి వెనకాతల కొంచెం దూరంలో అయితే మన బాగి అంతా కూడా వింటూ ఉంటుంది. ఇక వెంటనే అసలా ఈ గోలేంటి చంబా మనకి, అసలు ఆ మిస్సమ్మకు పాపకి గండాలు ఇవన్నీ అని ఒక 7 ఏళ్ళు ఆ పంతులతో చెప్పించాం, కానీ ఒక 15 ఏళ్ళో ఒక 25 ఏళ్ళో చెప్పించేస్తే పీడ వదిలిపోయి ఉండేది. 7 ఏళ్ళని చెప్పేసరికి 5 ఏళ్ళకి హైదరాబాద్కి వచ్చేసింది ఆ బాగి. 2 ఏళ్లలో దగ్గర అయిపోతాను కదా అని ఏ 25 ఏళ్ళలో చెప్తే ఏ గోల ఉండేది కాదు, పిల్ల కూడా పెద్దదైపోయేది అని చెప్పేసేసి ఆ పంతులతో ఎలాగో ఒకలా అబద్ధం చెప్పించాం, అదేదో 25 ఏళ్ళని చెప్తే సరిపోయేది కదా అని చెప్పేసేసి మనోహరి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఈ మాటలన్నీ కూడా మనోహరికి కొంచెం దూరంలోనే ఉన్న మన మిస్సమ్మ వినేసేసి షాక్కి అయితే గురి అయిపోతుంది. ఏంటి పంతులతో అబద్ధం చెప్పించిందా మనోహరి? అంటే ఇదంతా కూడా మనోహరి ప్లాన్ అయినా అని చెప్పేసేసి ఒక్కసారిగా మిస్సమ్మ షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మిస్సమ్మ మనోహరి వెనక్కి తిరక్కముందే ఆటో ఎక్కిపోయి తిన్నగా గుడికైతే వెళ్తుంది. గుడికి వెళ్ళిన తర్వాత ఇక పంతులు గారితోటి మన బుజ్జమ్మ జాతకం చూపించడమే కాకుండా ఈ అబద్ధాలకే కదా అని చెప్పేసేసి అనగానే మనోహరి చెప్పించిందే చెప్పించానమ్మా, అప్పటి నుంచి నా ఆరోగ్యమే బాగోలేదు, నీకు అబద్ధం చెప్పి మోసం చేయటం ఆ దేవుడు నాకు శిక్ష వేశాడు, ఇన్నాళ్ళకి నువ్వు కనిపించావు, నిజం ఎప్పుడు చెప్తానని నేను అనుకున్నాను అని పంతులు గారు కూడా నిజం చెప్పేస్తారు. స్కూల్ ఎప్పుడెప్పుడు వదులుతారా, ఇక అరుంధతి పాపను ఎవరొచ్చి ఇంటికి తీసుకుని వెళ్తారా అని చెప్పేసేసి కోటి ఆశలతో స్కూల్ దగ్గరే వెయిట్ చేస్తూ ఉంటుంది మనోహరి. వెయిట్ చేసి వెయిట్ చేసి కాలు నొప్పులతోటి అసలు ఆ పిల్ల బయటికి రాలేదు, పిల్ల తల్లి ఎవరో తెలియటం లేదు, పదచంప ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసేసి మనోహరి ఇంటికి వెళ్ళేసరికి పాపను తీసుకొని ఇంట్లో కూర్చొని ఒక్కసారిగా మనోహరికి షాక్ ఇస్తుంది. చంబా ఒకసారి నన్ను గిలవా, ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి అనగానే, నిజమే మనోహరి, నువ్వు చూస్తున్నది నిజమే, నా కూతురు అరుంధతితోటి నా ఇంట్లో నీ కళ్ళ ఎదురుగానే కాళ్ళ మీద కాలేసుకుని కూర్చున్నాను, ఇదంతా నిజమే అని చెప్పేసేసి మిస్సమ్మ అయితే మన అరుంధతి మన మనోహరికి అదిరిపోయే షాక్ అయితే ఇస్తుంది. ఈ రకంగా మనోహరి నిజ స్వరూపం తెలిసిన తర్వాత పాపను తీసుకుని ఇంట్లోకి అడుగు పెడుతుంది బాగి. మరి ఇక నుంచి అమర్ బాగీల మధ్య ప్రేమ అనేది ఎలా పుడుతుంది? ఇక మనోహరి కుట్రని బాగి బయటపెట్టి అమర్కి చెప్పకుండా మరి ఎందుకు బయటకు వెళ్ళింది అన్న విషయాన్ని అమర్కి ఏ రకంగా చెప్పబోతుంది? ఇక అమర్ మన బాగీని క్షమిస్తున్నాడా లేదా? రానున్న ఎపిసోడ్లో ఇంకేం జరగబోతున్నాయో ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి. Thanks for watching friends. Bye.